ఏదున్నా లేకపోయినా సరే ఒక మనిషికి ఫోటో, వీడియో లేకపోతే అసలు కుదరదు కదా! మేము వెళ్ళిన వెంటనే ఒక వీడియో, సెల్ఫీస్ అన్నీ తీసుకున్నాం అనమాట. మెయిన్ మేడం అయితే వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఎవరికైతే రఫుల్ టికెట్‌లో గిఫ్ట్ అయితే దొరికిందో వాళ్ళందరికీ ప్రైజ్ అయితే ఇస్తున్నారనమాట. లాస్ట్ టైం అయితే వచ్చింది కానీ నాకు ఈ ఇయర్ అయితే రాలేదు. కొంచెం బాధ అనిపించింది. అంటే ప్రతిసారి మనకే రావాలని ఏం రూల్ ఏం లేదు కదా! మేము వెళ్ళిందైతే 8:30కి అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది 10:30కి. అందుకనే తొందరగా ముగించేశారు. 12:30 కల్లా మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. మేమైతే బయటకైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత మేము బస్ ఎక్కి ఇంటికి వచ్చేసిన తర్వాత మాకైతే ఫుడ్ ప్యాకెట్ అయితే ఇచ్చారు. ఇందులోని బర్గరు, అలాగే పఫ్ చాలా ఉన్నాయి. చిన్న స్వీట్, కుక్కీ, జ్యూస్ ఇలా చాలా ఇచ్చారనమాట. మిక్సర్ కూడా ఇచ్చారు. దాంతోపాటు ఒక స్వీట్ మాత్రం చాలా ఇష్టం నాకు. ఒక లడ్డు ఇచ్చారనమాట. అదైతే నాకు చాలా ఇష్టం.